ఈ రోజు నేను ఇనాగ్రేషన్లకు జిహెచ్ఎంసీ నిధులతో శాంక్షన్ అయినటువంటి నేను శాంక్షన్ చేపించినటువంటి నిధులకు ఇనాగ్రేషన్ చేసుకోవడానికి పోవడం జరిగింది అది సంవత్సరం జిహెచ్ఎంసి వారికి పోలీసు వారికి కూడా జరిగింది దాని ఇనాగ్రేషన్ పోయినప్పుడు ఎమ్మెల్యే మనుషులు ఎక్కడ మాజీ కార్పొరేటర్లు కానీ మాజీ కౌన్సిలర్ కానీ సంబంధం లేని డ్రగీస్ లు సమాజం అల్లర్చి తిరిగొటోలు అందరినీ మా మీదికి ఓ ముప్పై మంది పంపించడం జరిగింది నేను నిన్ననే డీసీపీ గారికి ఏసీపీ గారికి సిఐ గారికి ఈ విధంగా ఎమ్మెల్యే ఎమ్మెల్యే మనుషులు నా మీద దాడులు చేయాలని ప్రయత్నం చేస్తున్నారని చెప్పి కాంప్లైంట్ చేయడం జరిగింది దానికి సంబంధించిన ఎక్నాలజ్మెంట్ వీళ్ళ వ్యూహాలు రచన రచనలు ఎట్టుంటే నాకు ముందు తెలుసు కాబట్టి ఇవన్నీ కూడా చేయడం జరిగింది నిన్న ఈ రోజు ఇనాగ్రేషన్ చేస్తుంటే సరస్వతి కాలే దాడికి ప్రయత్నం చేశారు అయినా పోలీసు వాళ్ళు చూసుకుంటారని చెప్పేసి నా ఇనాగ్రేషన్ లో కానీ బ్రహ్మాండంగా రిసీవ్ చేసుకుని అక్కడి నుంచి పంపించడం జరిగింది తర్వాత అక్కడ గొడవ చేస్తున్న వాళ్ళందరూ కూడా మేము ఇంటికి పోతున్నాం అని పోలీసు వాళ్ళకి తప్పుడు సమాచారం ఇచ్చి మళ్ళీ నన్ను చింతలకుండా కడికెళ్లి వెంటాడుకుంటా ఓ నాలుగు కార్లలో ఓ ఐదు ఆరు బైకుల నన్ను ఇబ్బంది పెట్టడానికి వచ్చారు బొమ్మల గుడి దగ్గర పోలీసు వాళ్ళు నన్ను ఆపి మీరుసేపు ఆగండి మీరు ఇక్కడ గొడవలు అయితే పోలీసు వాళ్ళు అక్కడ పట్టలేదు మళ్ళీ ఇక్కడ దాకా పార్క్ అయి వచ్చారు చెప్పారు వీరన్న గుట్టలో మళ్ళా ఒక ఎమ్మెల్యే స్టిక్కర్ వేసుకొని ఒక పార్సనర్ కారు ఇనాగ్రేషన్ ఎక్కడ చేయాలో ఆ రాయి మీద బండి ఆపేసి ఇబ్బందులకు గురి చేశాడు పోలీసు వాళ్ళకి వార్నింగ్ మీకు సంగతి చూస్తా మీకు నేను అంత చూస్తా వాన సంఘం చూస్తా ఓడి ఓడి చూస్తా వీడియోలు అన్ని కనిపిస్తున్నాయి అక్కడికి వెళ్ళి వాళ్ళని తరలించినాక మేము పోయి పోలీసుల సహకారం తోటి ఇనాగ్రేషన్ చేసినాము అవన్నీ కూడా జిహెచ్ఎంసీ నిధులు జిహెచ్ఎంసీ నుంచి నేను శాంక్షన్ చేయించాను కాబట్టి ఈ రోజు నేను ఇనాగ్రేషన్ చేసేయడం జరిగింది గతంలో ఇనాగ్రేషన్లకి మీరు పిలిచినట్టు విధానం కానీ మీరు చెప్పే విధానం కానీ అందరికి నచ్చకనే ప్రతి కార్పొరేటర్ వాళ్ళు ఇబ్బంది పడతావు ఈ రోజు నువ్వు ఈ మదియాష్ గారు రెండు రోజులు తిరుగుతూనే నీకు ఇబ్బంది కలుగుతుంది నాలుగు సంవత్సరాల నుంచి ఓడిపోయిన కార్పొరేటర్లను తీసుకొచ్చి మాకు కోటిగా మీటింగ్లలో కూర్చోబెడతావు టెంకాయలు కొట్టిస్తావు నానా ఇబ్బందులు పెట్టించడం అయినా కూడా అభివృద్ధి గురించి మేము సహకరించడం ప్రతి విషయంలో మమ్మల్ని ఇన్సల్ట్ చేయడం నీకు పడతనేమో ఆకాశాన్ని ఎత్తుకుంటావు ఇలా పడకపోతేనేమో ముగ్గురు కార్పొరేట్లు హనీమూన్ చేస్తున్నట్టు సిగ్గుమానులే చర్యలు ఈ రోజు హనీమూన్ ఎవరు చేస్తున్నారు ఏం కదా అని ఒక ఎస్టీ మహిళను కూడా అన్నట్టుగా కనిపిస్తున్నది నువ్వు ఈ హనీమూన్ ఏం చేస్తుర్రో ఏం కదా అని నువ్వు కార్యకర్తలకు నేర్పి ఫస్ట్ నువ్వు ఆ పిల్లలకి చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు ఇప్పి లేకపోతే ఉద్యోగాన్ని రావడానికి ఇంకేదైనా పని నేర్పి కానీ నీ పిల్లల్ని ఏమో మంచిగా వ్యాపారాలు చేయించుకుంటే ఇలా మనుషులవాదుల పిల్లలు పిల్లలు అంతా దాన్ని కొట్టమని చెప్పి ప్రేరేపిస్తాం ఇలా దాడి నా మీద జరిగి ఉంటే ఇలా చెప్తే ఇదలేదు వానికి అట్టనే బుద్ధి రావాలి ఇంకోరు కూడా చేస్తుండే అని ఇట్లాంటి ఉండేది ఇలా రివర్స్ అయింది కాబట్టి మా మీద దాడి చేసినట్టు ఎక్కడ కూడా పోలీసు వాళ్ళు కానీ ప్రెస్ వాళ్ళు సాక్షి ఎక్కడ దాడి చదువుకున్నా ఇక డీసీపీ దగ్గర పోయి ప్రెస్ వాళ్ళకి తప్పుడు సమాచారాలు ఇస్తున్నాడు మేము ఇప్పటికైనా నీ మనసు మార్చుకో ఇప్పటికైనా నువ్వు బుద్ధి మార్చుకో నువ్వు ఇనాగ్రేషన్ చేసేటప్పుడు ప్రాపర్ గా చెప్పు మేయర్ కు చెప్పు లేకపోతే అధికారులకు చెప్పి నువ్వు కాలనీ వాళ్ళకి చెప్పే ముందు కార్పొరేటర్ కూడా చెప్పు నీకు సహకరిస్తారు కానీ ఎప్పుడు కూడా నియంత్రణ లాగా నేనే గొప్ప నా గవర్నమెంట్ ఉంది ఎవ్వరి తోటి పని కాదు ఏ పని కావాలన్నా మా ఇంటి చుట్టూ తిరుగుర నేను సంవత్సరం కాన్ఫిడెన్స్ రాకున్నా పని ఆపాల్సిందే నేను వచ్చేదాకా దాకా ఇనాగ్రేషన్ చేయొద్దని కాలనీ ప్రేరేపించుడు కాలనీలో మీద దాడులు చేస్తామని చెప్పి మీరు ఎవరైనా కార్పొరేటర్ పిలిస్తే మీ సంగతి చూస్తా అని చెప్పి కానీ వాళ్ళని బెదిరించుడు అక్కడ గోపాలని ఇలా పిఏ ఈయన ఇలా కార్యకర్తలు రోజు మేము ఎక్కడైతే ఇనాగ్రే ఇనాగ్రేషన్ లో పోయినా నేను ఎక్కడైనా విజిటింగ్ పోయినా వాళ్ళని బెదిరిస్తా ఉండవు ఇది ఈయన కుటీల బుద్ధి ఈ రోజు మొత్తం కూడా తేట తెల్లం అయిపోయింది ఆయన ఏం చేస్తుండే ఏ విధంగా ఆర్గనైజ్ చేసిన పోలీసు వాళ్ళు చూశారు ప్రెస్ వాళ్ళు చూశారు ఇప్పటికైనా బుద్ధి మార్చుకోవాలని చెప్పేసి ఒకరి మీద పెట్టి మా నాకు భారతీయ జనతా పార్టీ సపోర్ట్ ఉంది మా ఉన్నా నాకు సొంత తెలివి ఉంది నేను నిన్ను ఎదుర్కొనే సత్తా నాకు ఉన్నది నువ్వు ఎవరి మీద వాళ్ళ మీద పెట్టి మాట్లాడితే కాదు ఎమ్మెల్యే గారు నీకు ఇప్పటికైనా చెప్తున్నాము స్మూత్ గా పోతే మంచిది లేకపోతే ఇతనే పోతా అంటే నీకంటే స్కెచ్లు మేము కూడా ఎక్కువ వేస్తాం నీకంటే ఎక్కువ బుద్ధి చెప్పడానికి నాకు కూడా ధైర్యం ఉందని చెప్పి నీకు తెలియజేస్తున్నా భవిష్యత్తులో మేము ఏదైతే పోతున్నామో నీకు దాడులు చేస్తా నీ అంత చూస్తా నీ ఇరా ప్రెస్లో అన్నట్టులో ఎవరికేదా కాలం నిర్ణయిస్తాయి అన్నిటికీ కాలం సమాధానం చెప్తాం ఈ రోజు కాలం ఏమైతే ఎత్తైతే కాలం ఎత్తైతే రివర్స్ అయిందో అది కూడా భవిష్యత్తులో అవుతుంది నీకు అని చెప్పి మేము తెలియజేస్తాం